Thank you one and all. Aravind గారు, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో నమో నమః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ అరవిందాయ నమః. సార్.
ఎస్కేఎన్ పూడినట్టున్నాడు మనోడు కూడా.
మేము ఈరోజు ఇక్కడ నుంచుని మేమేం మాట్లాడుతున్నా కూడా, ఎస్పెషల్లీ నేను కానీ, వాసన కానీ, ధీరజ్ కానీ, మా బ్యాచ్ అందరికీ ఎవరైనా కానీ, అది మీరు ఇచ్చిన ఇన్స్పిరేషన్, మీరు ఇచ్చిన కాన్ఫిడెన్సే sir. So thank you for inspiring us. And ఒక్కటే విషయం చెప్తాను అరవింద్ గారి గురించి, ఒకటే ఒకటే. I know కొంచెం ల్యాక్ కొడుతుంది, బట్ ఒకటే విషయం చెప్తా. తండేల్ సినిమా అప్పుడు నేను అబ్జర్వ్ చేసింది నేను చెప్తాను. ఎడిట్ రూమ్లో నైట్ 12 అయింది. అరవింద్ గారు "సరేనయ్యా, నేను వెళ్తానని చెప్పి కిందకి వెళ్ళారు. వాసు గారు అప్పుడే భోజనం చేసి, అబ్బాయి నేను పడుకుంటానని చెప్పి దుప్పటి ఓపెన్ చేశారు. ఆయన భోజనం చేసే లోపల 12:45 కల్లా మళ్ళీ కార్ అక్కడ ఆగింది. అరవింద్ గారు కింద ఉన్నారు అక్కడ. నేను వెంటనే ఈయనకి ఫోన్ చేసి, అంటే అరవింద్ గారు వచ్చారంటే, షిట్ ఆయన వచ్చారని చెప్పి ఈయన పరిగెత్తుకుంటూ మళ్ళీ కిందకు వచ్చారు. సో ఆ పర్సివరెన్స్, ఆ commitment at the age of 74, sorry sir, number చెప్పాను, at 76, sorry. So ఇది you keep inspiring generation sir. Thank you, thank you sir. And Vijay అన్న, thank you for coming here, and we feel like you're our family, ఎందుకంటే మా గీత కాంపౌండ్ అంతా కూడా మన విజయ్ అంటారు. So thank you, thank you for being here and supporting us all the way. Thank you అన్న, thank you one and all.